Welcome to Telugu web podcast. ఈరోజు మనతో పాటు ఉన్నారు లింగిడి లింగిడి ఫేమ్ రేలా రే రేలా రఘు గారు. ఆయన జర్నీ ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే మేడం గారు. బాగున్నాం మేడం.
సార్, మా తెలుగు వెబ్ ఛానల్ నుంచి ఆడియన్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నాం. అసలు మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీ స్టడీ ఏంటి చెప్పండి సార్.
మాది మన విజయనగరం జిల్లా అండి, గజపతినగరం మండలం పాతబగ్గం గ్రామం అండి. అది మా స్వగ్రామం. నేను చదివేదైతే బిఏ బీఈడి అయిందండి నాది.
అసలు ఈ ఫీల్డ్లోకి రావడానికి ఇంట్రెస్ట్ ఏంటి, ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా?
యాక్చువల్గా అయితే ఆ పక్క మండలం మెంటాడ మండలం అని చెప్పి అక్కడ కారుమాడు వలసలో అక్కడ ఉండేవాళ్ళం చిన్నప్పటి నుంచి. అక్కడ మా అన్నయ్య గారు నేను మెంటాడ హాస్టల్లో చదివేవాళ్ళం. మెంటాడలో వినాయక చవితికి పాడుతా తీయగా కార్యక్రమం అని చెప్పి పాటల పోటీ పెట్టారండి వినాయక చవితి సంబరాల్లో భాగంగా. అందులో మా అన్నయ్య గారు బాగా పాడేవారండి పాటలు గట్రా. మా అన్నయ్య పేరు ఇచ్చాను నేను. మా అన్నయ్య పేరు ఇస్తే అప్పుడేమో ఇప్పుడు సినిమాలో అనగనగా అనగనగా ఆకాశం ఉంది పాట ఉంది కదండి, ఆ పాటలో మా అన్నయ్య ఫస్ట్ వచ్చాడండి. నేను తెలుగు పరహితమైన కార్యమతి ఇలాంటి పద్యాలు ఉంటాయి కదండి, ఈ పద్యాల్లో నేను స్కూల్లో బాగా పాడేవాడిని అండి. అది మా ఇద్దరిని గుర్తించి డొంకా రామ్మోహన్ రావు గారు అని చెప్పి అతను మా ఇద్దరు అన్నదమ్ములు కూడాను బుర్రకథ, బాలనాగమ్మ బుర్రకథని నేర్పారండి.
ఓకే,
ఆ విధంగా నా కళా జీవితం అనేది ప్రారంభమైందండి. అలాగే బుర్రకథల్లో 3000 స్టేజ్లు బుర్రకథలు ఆడేవండి మన ఉత్తరాంధ్రలో.
3000.
మెంటాడ చిన్నపిల్ల బుర్రకథ అని చెప్పి మా అన్నయ్య గారేమో హాస్యం పాత్రధారండి, నేను సెంటర్ వంతులు పాడేవాడిని. అలాగా మంచి మెంటాడ చిన్నపిల్ల బుర్రకథ అంటూ ఒక మంచి పేరు కూడా ఉంది మేడం. ఆ విధంగా నీ కళా జీవితం అనేది ప్రారంభమైంది.
అసలు మీరు ఏ వయసు నుంచి ఈ పాటలు పాడుతున్నారు?
చెప్పాను కదా మేడం, నేను 7th class చదివినప్పటి నుంచి ఈ యొక్క కళా జీవితం అనేది ప్రారంభమైందండి. మా డొంకా రామ్మోహన్ రావు మాస్టర్ గారు ఈ బుర్రకథలని మాకు నేర్పడం, అందులో ఎన్నో జానపదాలండి మన ఉత్తరాంధ్రలో ప్రదర్శించి అవి జానపదాలుగా పాడి, తర్వాత తదనంతర కాలంలో 2015 నుంచి నాకంటూ ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకుని రఘు రేలా రేలా అని ఒక టీంని ఏర్పాటు చేసుకుని మన ఉత్తరాంధ్రలో ఈ ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది మేడం గారు. ఆ తరుణంలో భాగంగా అసలు ఆ ఉత్తరాంధ్ర జానపదం, అసలు జానపదం అనేది ఒక తరానికి నుంచి ఒక మరో తరానికి వారసత్వ సంపదగా అందించేది జానపదం అండి. కొంతమంది వాగ్గేయకారులు అంటారు, జముడికి మోతలు డప్పులు తాళాలు స్త్రీల గాజులు తప్పుడుతో అలవోకుగా సాగిపోతూ వేమన పద్యాలకు కూడా తీసుకున్నటువంటి 400 చరిత్ర సంవత్సరాల చరిత్ర కలిగింది జానపదం అండి. జానపదం అంటే జానపదం అంటేనే పల్లె. అలా మన సాంప్రదాయ ఆచారాలు అలా ఈ మన పెద్దలు అన్నట్టు శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, బీభత్స, అద్భుత, శాంతష్ట నవరసాలు కూడా ఈ జానపదంలో ఉంటాయి మేడం గారు. ఇది ఒకటి. జానపదం అనేది ఎవరు సొత్తు కాదండి, మనది, మన సాంప్రదాయం, మన పల్లె ఆచారం. ఈ విధంగా ఈ జానపదాలతో 2015లో రఘు రేలా రేల అనే ఒక బృందాన్ని నేను ఏర్పాటు చేసుకొని, ఈ తర్వాత శ్రీ మాతా మ్యూజిక్ హౌస్ అని చెప్పి మా అతను గురువు గారు అండి, నాగభూషణ్ రావు గారు అని చెప్పి వైజాగ్ మాతా రికార్డింగ్ స్టూడియో కంపెనీ నా పాటల్ని చూసి విని రఘు చాలా బాగా పాడుతున్నావు అని చెప్పి మా బృందంతో పిలిచి ఈ నక్లీస్ గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు చూడోరు పిల్ల,
పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల, నాది నక్కిలిసు గొలుసు.
అది కానీ బావొచ్చాడు లక్క బావొచ్చాడు
బావొచ్చాడు లక్క బావొచ్చాడు ఎంత బాగు,
ఇది కానీ మా రాళ్ళ వీధిలోన చిన్నది,
మర్రాళ్ళ వీధిలో ఉన్న చిన్నది సరసానికి రమ్మన్నది.
ఇలాంటి చాలా ఒక ఇంచుమించు ఒక 50 జానపదాల వరకు ఆ మాతా రికార్డింగ్ నాగభూషణ్ గారి చేత నాగభూషణ్ గారు మాతో రికార్డింగ్ చేయించి దాన్ని ఆల్బంలో చేసి 2015 నుంచి సోషల్ మీడియా వేదికగా మన ఉత్తరాంధ్ర జానపదాన్ని సోషల్ మీడియా వేదికగా పరిచయం చేసిన మొదటి వ్యక్తి అంటే ఉత్తరాంధ్రలో ఎవరంటే బహుశా నేనే అవ్వచ్చు మేడం గారు. కాకపోతే వీడియోలో వెతికినా చూసినా ఉంటాయి. మహానుభావులు సినిమాల్లో పాడి ఉన్నారు, మన అందించారు ఉత్తరాంధ్ర జానపదాన్ని బాణిగా తీసుకొని 1972 లాంటి టైంలో మన శ్రీకాకుళం ఉద్దాన ప్రాంతంలో ఉత్తరాంధ్ర జానపదాన్ని తీసుకొచ్చి విప్లవాన్ని తీసుకొచ్చారండి. సుబ్బారావు పాణిగ్రాహి, తర్వాత మన వంగపండు ప్రసాద్ గారు లాంటి మహానుభావులు ఉన్నారు. కాకపోతే ఈ సోషల్ మీడియా వేదికగా పరిచయం చేసిందని నేను మొదటి. అది మేడం.
మీ లింగిడి లింగిడి సాంగ్ చాలా హిట్ అయింది. ఆ హిట్ ని మీరు ఎలా ఎంజాయ్ చేశారు అసలు?
ఇప్పుడు మేడం గారు, ఒక కళాకారుడికి కావాల్సింది ఏంటంటే డబ్బు, సంపద మెయిన్ ఇది కాదండి. అలాగా నడిచి వెళ్తుంటే ఒరే మన లింగుడు లింగుడు పాట పాడిన అన్నయ్య గారు, ఒరే రఘు రేలా రేలా, ఆ ఆనందం వెలకట్లేదు మేడం గారు. ఆ సినిమాల్లో మొదటిగా ఈ జానపదాన్ని లింగుడు రాజన్నయ్య గారు అని చెప్పి కొన్ని ముత్తాయింపులు అండి, ఒక పాట కాదు ఇది, అంటే ఫోక్ స్ట్రిప్స్ అంటారు చూడండి, జానపద ముత్తాయింపులు అని చెప్పి పాట పాడి మన ఉత్తరాంధ్ర కళలైనటువంటి రామాయణం కానీ మహాభారతం అనేటువంటి ఇతిహాస కథల్ని మన ఉత్తరాంధ్రలో కోలాటం రూపంలో, చిరతల భజన రూపంలో, చెక్క భజన రూపంలో పాడుతుంటారండి. పాడుతున్నప్పుడు మధ్యలో కొన్ని ముత్తాయింపులు అని వేస్తారు. సన్నజజ్జులు పున్న బుజ్జులు చిన్నిన సంపంగి మగను వలములలో పువ్వులు వసన దగ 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 నిగ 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 కట్టుక జంతరి తత్తరిగడత మయన్న రావణుడు నా పేరు శూర్పణఖ అని చెప్పి ఫర్ ఎగ్జాంపుల్ ఒక రామాయణ పాడినప్పుడు కానీ మధ్యలో ఇలాంటి ముత్తాయింపులు వేస్తారండి.
స్కైలో కూడా కరిముతోడ జడ్జి ఎక్కడ కూడా అలాంటి కొన్ని ముత్తయింపుల కలయిక వల్ల ఇది ఒక పాట అండి. ఇది జానపద ముత్తయింపులతో కలిసినటువంటి పాట ఇది. లింగుడు రాజన్నయ్య గారు అని చెప్పి అతను కొన్ని 2-3 ముత్తయింపులు ఇచ్చారండి. ఈ ఎంట్రన్స్ తరినా అని సాకి, అసలు ఈ సాకి పాట కన్నాం అండి. నాయమ్మ నా తల్లి అని చెప్పి ఈ సాకి పంచాదు సోములు అని చెప్పి పెదనాన్నగారు అవుతారండి. ఇక్కడ కార్మాడు వలసలో ఇద్దరు రామాయణ మహాభారతం ఈ జమికి పట్టి బోనీలు పాట పాడుతారు చూడండి, అతను పాడేవారు అనమాట. అంతర్మార్గములెల్లి అంతర్మార్గములెల్లి నాయను అని చెప్పి అయ్యయ్యో అని చెప్పి ఆలాపన తీసేవారండి. ఈ ఆలాపన భలే ఉందని చెప్పి తదనంతరం నేను పాటలు పాడే ఈ తరుణంలో ఈ ముత్తయింపులు నా రచన, మా రగన్నొచ్చి పాట పాడితే నేను నా రచన, నా ఆలోచన, ఈ రాజన్న ఇచ్చినటువంటి ఈ రెండు ముత్తయింపుల కలయిక వల్ల సరదాగా ఈ పాట నా చిన్న ఛానల్, యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియాలో రఘు టీవీ ఛానల్ క్రియేట్ చేసి ఇందులో పెట్టానండి. తర్వాత ఈ సాంగ్ బాగున్నదని చెప్పి మాతా నాగభూషణ్ గారు, మా గురువు గారు పిలిచి రఘు పాట బాగుంది చేద్దాం అని చెప్పి అతను మళ్ళీ రికార్డింగ్ చేసి యూట్యూబ్లో పెడితే తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు నన్ను పిలవడం, ఆ ఈటీవీ శ్రీదేవి డ్రామా కంపెనీలో నేను పాడడం, తర్వాత మళ్ళీ సినిమా, అసలు సినిమా పరంగా నాకు అవకాశం కల్పించిన డైరెక్టర్ గీతార్ట్స్ 2 బ్యానర్లో నిర్మాత గారు బన్నీ వాసు గారు ఆధ్వర్యంలో డైరెక్టర్ గారు తేజమణి గారు, గురుగారు ఈ పాటను మెచ్చి నన్ను మళ్ళీ మిథున ముకుందం అని చెప్పి మలయాళ మ్యూజిక్ డైరెక్టర్ చేత ఈ సాంగ్ మ్యూజిక్ చేయించి ఆ విధంగా ఈ సినీ ప్రస్తావన వరకు కొనసాగింది మేడం.
ఓకే. మీరు ఇంకా ఇప్పుడు లేటెస్ట్ గా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి యాంకర్ సుదీప్ గారు హీరోగా చేసిన సినిమాలో కూడా పాట పాడారు కూడా, అది కూడా మంచి హిట్ అయింది.
అవును మేడం. బుల్లె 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 బుల్లెమ్మ బుల్లెమ్మ గల్లు గల్లున రావమ్మ అని చెప్పి ఇది చంద్రబోస్ గారు రాశారండి.
ఓకే.
ఆ మ్యూజిక్ ఏమో రాధన్ గారు అని చెప్పి చెన్నై అండి, ఏఆర్ రెహమాన్ గారు శిష్యులు రాధన్ గారు అర్జున్ రెడ్డి అంటే హిట్ సినిమాలకి మ్యూజిక్ డైరెక్ట్ చేశారండి. ఆ గురువు గారు పాడించారండి.
ఓకే.
నితిన్ భరత్ గారు డైరెక్షన్లో ఆ సార్ నాకు పాడించారు ఈ పాట. ఇది కూడా మంచి ప్రజాదరణ పొందింది మేడం గారు.
అంటే యాక్చువల్గా ఈ ఫీల్డ్ లో ఉండాలనుకోండి, అందరూ సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు, కొంతమంది కిందకి లాగేసే వాళ్ళు కూడా ఉంటారు. సో దాన్ని మీరు ఎలా ఫేస్ చేశారు అసలు?
అది వాస్తవం. చాలా సందర్భాలు జరిగాయి మేడం. అంటే మా ఇంటి దగ్గర ఏదైనా తల్లిగారు కదండి, ఈ బ్యాక్ బోన్ అయినా ఏదైనా సరే మా అమ్మగారండి. నాన్నగారు చనిపోయారు. అసలు యాక్చువల్గా ఈ బుర్రకథ రంగంలో మా అన్నయ్య గారు నేను వచ్చాను. నాకు ప్రోత్సాహం అంతా మా అన్నయ్య గారే. తమ్ముడు ఇలా పాడాలరా, ఈ విధంగా రా, ఈ విధంగా మాట్లాడాలని చెప్పి మా రామోహన్ రమేష్ గారు చెప్పింది తక్కువైనా నాకు ఎక్కువగా ప్రోత్సహించేది మా అన్నయ్య గారు. ఎందుకంటే మా అన్నయ్యకి బాగా అనుభవం ఉంది, బాగా పాడుతాడు, ఇద్దరం ఒకేలా ఉంటాం అండి, ట్విన్స్లా ఉంటాం, ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా కలవలా అని అనేవారండి. 2008 అన్నయ్య గారు చనిపోయారు. తదనంతరం ఈ యొక్క ఈ వారసత్వం లాగా నేను దీన్ని కొనసాగించానండి. అది మేడం గారు.
ఇప్పుడు ఇది మీరు ఈ ఫీల్డ్ మీరు ఎంచుకున్నారు. ఈ ఫీల్డ్ ఎంచుకున్న వాళ్ళు
మీరు అన్నారు ఎవరైనా విమర్శించే వాళ్ళు ఇలాగ అంటారు. చాలా మంది అంతే, మనం చెప్పకూడదండి, చాలా రకాలుగా మాట్లాడారు మేడం గారు. ఈ పాటలు ఎవడు సొత్తు, ఎవడు పాటలు పాడేస్తూ ఇలాగని చెప్పి చాలా విమర్శించారు. కానీ చాలా నా మీద కేసులు కూడా ఈ అమ్మాయిల చేత మాట్లాడించి కేసులు కూడా పెట్టడానికి రకంగా కూడా మాట్లాడారు. అవన్నీ తర్వాత అది వ్యక్తిగతం లాంటివి. కానీ కొంతమంది అయితే నేను ముందుగా రేలా రేలాకి వచ్చినప్పుడు ఒక షోలో డప్పు కొడుతున్నానండి. మా ఊరు రేషన్ డీలర్గా చేసేవాడిని. చేస్తే ఏట్రా తమ్ముడు డప్పు కొడుతున్నావు, ఇది ఏంటి బుర్ర లేదే నీకు అని చెప్పి డైరెక్ట్ స్టేజ్ దగ్గరికి వచ్చే విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు మేడం గారు. తర్వాత వాళ్ళే ఇప్పుడు నన్ను ఎంత కళ ఎంత గొప్పదంటే మేడం గారు. ఒక అబ్బాయి నాకు, నేను ఆంధ్రలో చదివేటప్పుడు నా క్లాస్మేట్ అండి. ఆ తదనంతరం ఆ అబ్బాయికి ఏదో భగవంతుడు అదృష్టం వల్ల కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చిందండి. ఒక కరెక్ట్గా 4 సంవత్సరాల కిందట ఆ అబ్బాయి నాకు కనిపిస్తే, బ్రదరు బాగున్నామని పలకరిస్తే, నువ్వు రఘ అని అన్నాడండి. తర్వాత ఒక 3 సంవత్సరాలు పోయేసరికి, తమ్ముడు అన్నా రఘన్న బాగున్న పెట్టని చెప్పాను. అంతే చూడండి, అంతే ఏదైనా సరే కొద్దిగా ప్రజల్లో ప్రజాదరణ పొంది గుర్తింపు వస్తే ఆహా కళ్ళకంత విలువ ఉందా అని చెప్పి, అంతే కదండి మేడం గారు.
పొందితేనే ఇప్పుడు మీ ఇంటి పేరుగా మారిపోయింది రేలారే రేలా అనేది.
రేలా రేలా రఘు లింగిడి లింగిడి రఘు.
అసలు ఆ రేలారే రేలా వరకు అసలు ఎలా వెళ్ళగలిగారు?
యాక్చువల్గా అయితే ఈ రేలా రేలా అని నేను 2015లో నా ఓన్గా బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాను మేడం గారు.
ఓకే.
అప్పుడు మా టీవీలో రేలా రేలా అని ఏర్పాటు చేసిన, అక్కడ నేను పాడటానికి వెళ్ళినా నా గొంతు బాగోలేదు అని చెప్పి మొదటగా ఉన్న డైరెక్టర్లు విమర్శించడం కూడా జరిగిందండి. తర్వాత మన ఫోక్ స్టూడియోలో మంగ్లీ గారు యాంకర్గా ఫోక్ స్టూడియో అని ఒక షో పెడితే అందులో నేను మన రాష్ట్రం తరపు నుంచి 2 రాష్ట్రాలకు జరిగే జానపదల పాటల పోటీల విభాగంలో ఫైనల్ వరకు వెళ్ళానండి. నేను మన సింగర్ మంగ్లీ గారు దానికి యాంకర్ అండి, పటాస్లో బలవీర్ సింగ్ అని గారు వాళ్ళిద్దరు కలిపి యాంకర్ అండి.
మంగళ
నేను ఫైనల్ వరకు వెళ్ళాను. తర్వాత ఈ లోపు నేను ఆల్రెడీ బృందంగా నేను ఏర్పాటు చేసుకున్నాను కదండి. ఆ విధంగా నేను ఈ ఉత్తరాంధ్రలో ఎక్కువగా ఈ రేలా రేలా రఘు రేలా రేలా అనే ప్రదర్శనలు ఇవ్వడం, రేలా రేలా రఘు అని చెప్పి ఇంటి పేరుగా పాలవలసి అండి.
మీ ఇంటి పేరుగా మారిపోయింది. ఓకే.
కాకపోతే రేలా రేలా రఘు అంటేనే కొద్దిగా ఇది ఆనందమే కదండి మేడం గారు.
ఫేమస్. అవునండి.
అదే అదే ఇప్పుడు ఈ లింగిడి లింగిడి పాట లింగిడి లింగిడి రఘు అని చెప్పి కూడా
లింగిడి లింగిడి. ఇప్పుడు పిలుస్తున్నారు. ఇప్పుడు ఈ ఫీల్డ్ మీరు ఎంచుకున్నారు కదా, ఈ ఫీల్డ్ ఎంచుకుంటే ఇంట్లో ఉండే తక్కువ ఉంటది, ఇంకా ఊరి మీద ఊర్లో తిరగడమే ఎక్కువ ఉంటది, ఇంటికి దూరంగా
ఊరి మీద తిరగడం కాదు కానీ ప్రదర్శన ఇవ్వడం.
ఎక్కువ ఉంటది.
అవును మేడం.
సో ఇప్పుడు దీనికి మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
మేడం గారు, ఇంటి దగ్గర ఫ్యామిలీ ప్రోత్సాహం అనేది లేకపోతే ఇంతవరకు నేను పాడలేము, ఇంతవరకు మనకు ఈ ప్రజాదరణ రాదు, ఇంత గుర్తింపు కూడా దక్కదు కదా మేడం గారు. ఏదైనా ఎక్కువ నువ్వు ఏది చేస్తానంటే నీకు మంచి అనిపిస్తే చెయ్యి అని చెప్పి ఫుల్ సపోర్ట్ అండి నా ఎక్కువ మా ఇంట్లో.
ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు ఇంట్లో, అది మీకు సపోర్ట్. సార్ యాక్చువల్గా మీరు ఈ స్థాయిలోకి రావడానికి చాలా కష్టపడి ఉంటారు, అందరూ ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండరు, కిందకి లాగేయాలని చూసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవును మేడం.
సో దాన్ని మీరు ఎలా తీసుకుంటారు అసలు?
ఇప్పుడు ప్రోత్సహించేవారి కన్నా అణగదొక్కేవారు ఎక్కువ మేడం గారు. చాలా కేసులు జరిగాయండి, చాలా గొడవలు జరిగాయి. ఇప్పుడు ముందుగా ఒక పాటని సేకరించేది నేనైతే, వాళ్ళు పాడడం పెట్టడం, ఒక పాట ఉత్తరాంధ్ర జానపదమైన పాడొచ్చు కాదనలేదు, క్రెడిట్స్ ఇవ్వాలి కదండి. అలాంటి వాళ్ళు సేకరించారు వాళ్ళకని చెప్పి క్రెడిట్స్ ఇవ్వకపోవడం, పాడేయడం, గొడవలు, చాలా గొడవలు జరిగాయి. చాలా నేను బాధపడడం జరిగింది. కొంతమంది అయితే వెనక నుండి కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా వెనక నుండి కూడా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి నన్ను ఇబ్బంది పెట్టి చాలా ఉన్నాయి మేడం గారు. కానీ ఒకటే కోరుకుంటున్నాను మేడం గారు, ఎదుటి వారిని ఎదుగుదల చూచే ఓర్పు లేకపోయినా సరే వాళ్ళు ఎదగనియండి పర్లేదు. కాకపోతే ఒకటి ఎదుటి వాళ్ళ మీద లేనిపోని ఇవి మోపి లేనిపోనివి రకరకాలుగా ఇచ్చేసి అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం మేడం గారు. వాళ్ళు హ్యాపీగా ఇప్పుడు ఉత్తరాంధ్ర జానపదం ఆ మాండలికం వెళ్తుందంటే ఎంతో గొప్ప కదా మేడం గారు.
అంతే.
ఆ జానపదం వెళ్ళాలి, తనకి ఒక గుర్తింపు రావాలి, అది చాలు మేడం గారు. కానీ పోటీతత్వం ఉండాలి కానీ వారవలేనితనం ఉండకూడదు మేడం గారు. అది నా అభిప్రాయం. ఎవరికైనా సరే ఏ ఒక విద్యారంగంలో కానీ, కళారంగంలో కానీ, పారిశ్రామిక ఏ రంగంలో కానీ పోటీతత్వం ఉండాలి కానీ ఈ వారవలేనితనం మాత్రం ఉండకూడదని నా ఇది మేడం గారు. వాళ్ళు ఎందుకంటే తోటి ఆర్టిస్టు ఒక పాట పాడుతున్నంతే మన సాంప్రదాయం, మన ఆచారాలు, అలవాట్లు అన్నీ ఆ జానపదంలో ఉంటాయి మేడం గారు. మన మాండలికం బయటకు వెళ్తుంది. ఒకప్పుడు చూడండి, తెలంగాణ జానపదమే సినిమాల్లో ప్రాచుర్యం బాగా పొందేది. ఇప్పుడు రాను రాను గురువుగారు పవన్ కళ్యాణ్ అని చూడండి, రాజులకు రాజు నా రాజు నా సూపు రాజు వాసనకి సంపంగి పువ్వ పోసింది కొయ్యకు రాదీపో బలే భలే బంగారు నాయుడా తడి చెట్టెక్కలేవు తాటికాయ తెంపలేవు తమ్ముడు, ఇలాంటి సినిమాల్లో కృషి సినిమాల్లో గురువుగారు పాడారు కదండి. ఆ విధంగానే ఉత్తరాంధ్ర జానపదం సినిమాల్లోకి వచ్చింది. కానీ మొదటగా ఒక జానపద కళాకారుడు చేత పాడించి మాత్రం సినిమాలో రాలేదండి. ఎప్పుడో గతంలో గురుగారు వంగపండు ప్రసాద్ లాంటి వాళ్ళు పాడారు. కానీ ఒక జానపద గాయకుడిని అతన్నే పాడించి అతన్ని యాక్ట్ చేయించి కూడా అవకాశం కల్పించింది ఎవరంటే నాకు తెలిసి నాకు అనుకున్నా మేడం గారు, తేజ మన్ని గారు అని చెప్పి కోటబొమ్మాళి సినిమా మూవీ డైరెక్టర్ గురువు గారు, అతనికి మాత్రం నిజంగా రుణపడి ఉంటానండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇప్పుడు రఘు రేలా రేల కన్నా లింగిడి లింగిడి రఘు అనే ఎక్కువ ఇది అయింది కదా.
లింగిడి లింగిడి రఘు. అవును, బాగా ఫేమస్.
అతనికి మాత్రం ఇప్పుడు రుణపడి ఉంటాను మేడం గారు. అతను కానీ మాత నాగభూషణరావు గారు కానీ నాకు అసలు ఈ పాట నేర్పింది మా డొంకాడ రామ్మోహన్ రావు మాస్టర్ గారిని. ఎందుకంటే అతను నేర్పి ఏదో ఇప్పుడు ప్రతి ఒక్కరిలో టాలెంట్ ఉంటుంది మేడం, అది వాళ్ళని గుర్తించి వాళ్ళు ఉన్న ప్రతిభను వెలికి తీసేవాళ్ళు తక్కువ కదా మేడం గారు.
బయటకు తీసి. అవును.
అందులో ఒకరు మా రామ్మోహన్ రావు మాస్టర్ గారు. అది వీళ్ళకి మాత్రం ఈ కళాకారులకు మాత్రం ఈ విధంగా నేను కోరుకుంటున్నాను, ఈ విధంగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలని.
ఇప్పుడు మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఎవరైనా కొత్త వాళ్ళు కుర్రాళ్ళు రావాలనుకుంటే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అయితే ఒకటి మేడం గారు, చాలామంది కళాకారులు ఇప్పుడు రేలా రేల 30 టీములు ఉన్నాయండి ఇంచుమించు. కాకపోతే ఇప్పుడు నేను ఎలా తయారైంది మేడం గారు, ఒక అంధుడికి నడవడానికి ఏటి కావాలి మేడం గారు?
చేతి కర్ర కావాలి,
చేతి కర్ర. తనకి అంధత్వం పోయి కళ్ళు కనబడితే మొదట విసిరేది ఏంటి, విసిరేసేది ఏంటి మేడం గారు?
కర్ర ఇసిరేస్తారు.
ఆ విధంగా తయారైంది మేడం గారు ఆర్టిస్టులకి. చాలామంది కళాకారులు నా దగ్గర నుంచి ఒక డప్పు కొడుతూ డ్యాన్స్ చేస్తున్నాను, డ్యాన్స్ చేస్తాను, సింగింగ్ చేస్తాను, నా షోకి నేనే యాంకరింగ్ చేసుకుంటాను, అన్నీ నేనే చేసుకుంటాను.
చూసాం మీ వీడియోలు.
అలాగా నా దగ్గర నుంచి చాలామంది కళాకారులు వెళ్ళారు మేడం. కాబట్టి మన గురించి చెప్పకపోయినా పర్లేదు కానీ చెడుగా ప్రచారం చేయకుండా, వారలేనితనం ఉండకుండా, తన ఎదుగుదలని ఓ మన సాటి కళాకారుడు ఎదుగుదలలో మంచి పేరు వస్తుందంటే గొప్పే కదా మేడం గారు.
ఓకే,
ఈర్ష్యాభావం అనేది ఉండకూడదని నా కోరిక మేడం.
మీ అభిప్రాయం. మీరు ఇండస్ట్రీలోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ పాడిన పాట, మీకు ఇష్టమైన పాట?
యాక్చువల్గా అయితే నేను సినీ ఫీల్డ్లో పాడేది మొట్టమొదటిసారిగా మానాన్న లక్షలాటి అని చెప్పి సొంతూరు లాంటి సినిమాలు తీశారండి సునీల్ కుమార్ రెడ్డి గారు అని, నేషనల్ అవార్డు కూడా వచ్చింది సార్కి.
ఓకే
ఆ సారు సినిమాలు మానాన్న లక్షలాటి అంటే రఘు కుంచె గారు యాక్ట్ చేశారండి, గురువు గారు మ్యూజిక్ డైరెక్టర్ గారు.
ఓకే. రఘు కుంచె గారు
ఇలాంటి కళాకారుల్ని, ఉత్తరాంధ్ర కళాకారుని మట్టిలో ఉండే మాణిక్యాలు వెలికి తీసింది ఎవరంటే ప్రస్తుతం అతనండి నాకు తెలిసి. అతను యాక్ట్ చేసే సినిమాలో అతనే అబ్బాయి చాలా బాగా పాడుతాడండి, కొద్ది పాడించండి ఈ పాట అని చెప్పి సారే నన్ను ప్రిఫర్ చేసి ఈ పాటని పాడించాడు.
ఫస్ట్ పాడిన పాట.
గుడి గుడి అడుగులతో కొడుకో నా కొడుక అని చెప్పి ఈ పాట పాడానండి. సార్ యాక్ట్ చేసింది. అందులో పాటలు కూడా మళ్ళీ నేను కనిపిస్తున్నాను. కానీ నాకు అనుకునే గుర్తింపు కన్నా ఇప్పుడు బెహ్రన్ లాంటి ఇతర దేశాల్లో నేను ప్రదర్శనలు ఇచ్చానంటే అంతవరకు ఒక ఉత్తరాంధ్ర జానపదం తీసుకెళ్ళింది నన్ను అంతే గొప్పే కదండి మేడం. ఈ లింగి లింగిడి పాట వల్ల ఎక్కువ గుర్తింపు వచ్చింది.
అవును, లింగిడి లింగిడి. సార్, మీరు ఈ స్థాయిలోకి రావడానికి చాలా కష్టపడి ఉంటారు.
అవును మేడం,
ఇండస్ట్రీలోకి రాకముందు, వచ్చిన తర్వాత మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ మాతో ఏమైనా షేర్ చేసుకుంటారా?
తప్పకుండా మేడం గారు. ఇప్పుడైతే కొద్దిగా ఫేమ్ రావడం, ఈవెంట్లు ఎక్కువ చేయడం, లైఫ్ హ్యాపీగా ఉంది మేడం గారు. కానీ ఒక 5-6 సంవత్సరాల కింద చూసుకుంటే మాత్రం, అంటే 5-6 సంవత్సరాలు ఇంకా ముందులండి, 2013, 14 ఆ టైంలో. కానీ చాలా దుర్భరమైన జీవితం మేడం గారు. అంటే మానవునికి ఇటువంటి జీవితం రాకూడదు అనేటువంటి లైఫ్ అండి. ఎలా అంటే మేడం గారు, ఇక్కడ పక్కన గజపతినగరం అండి మాది, మా మండలం గజపతినగరం, నాది పాత బగ్గం.
ఓకే.
అక్కడి నుంచి వెళ్ళడానికి 5 రూపాయలు ఆటో ఛార్జ్ అండి. ఆ 5 రూపాయలు కూడా మిగిలించుకొని రావాలి అనే ఇదండి మేడం గారు. మా అమ్మగారు ఏం లేకపోతే, నేను నాది బిఏ బీఈడి అయింది, ఉద్యోగం లేదు, ఇంకే పని చేయలేను మేడం గారు. ఇప్పుడు ఉపాధి మరి ఉండాలి.
అవును.
మా అమ్మగారు, మా నాన్నగారు చనిపోయారు, అన్నయ్య గారు చనిపోయారు, నా ఇంట్లో నేను ఒక్కడనే. మా అమ్మగారే మరి తెలుసు కదండి, ఈ ఉడుపులు లాంటివి ఏమైనా ఉంటే ఇలాంటి సీజన్లో అప్పుడు కూలి ఏదో ఉంటుంది.
వర్షాకాలం.
లేదంటే మా అమ్మగారు వచ్చిన టీ కొట్టు పెట్టి ఆ చిల్లర డబ్బులు పట్టుకొని మళ్ళీ సామాన్లు కొని అందులో మిగిలించుకొని ఛార్జీకి మిగిలించుకొని కొన్ని గజపతినగరంలో టిఫిన్ చేద్దామన్నా కూడా డబ్బులు అందులో మిగలలేని పరిస్థితి మేడం గారు. అటువంటి లైఫ్ నుంచి అలాగ అలాగ భగవంతుడు అనేవాడు ఉన్నాడు అని అంటారు చూడండి మేడం. ఆ తల్లి కలాం తల్లి దయ వల్ల అలాగ అలాగ. మొదట్లో అయితే అన్నయ్య గారు, నేను, నాన్న అందరూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఏ బాధ్యతలు అనేవి మనకు ఉండవండి మన మీద. నాన్నగారు ఉండేవారు, ఎలాగో చూసుకునేవారు. ఆ తర్వాత కలాం దయ వల్ల, భగవంతుడి దయ వల్ల ఇప్పుడైతే ఏం లేదు మేడం, హ్యాపీగా లైఫ్ అయితే హ్యాపీగా ఉంది మేడం గారు. అదే
ఇప్పుడు మీరు కళామ తల్లితో మీ జర్నీ బాగుంది.
అదే
అయితే ఇంకా ఇప్పటి వరకు మీ జర్నీలో చాలా సన్మానాలు, చాలా సత్కారాలు, అభినందనలు, ప్రశంసలు అన్నీ మీరు చూసుంటారు.
అవును అవును
చాలరా బాబు ఇంకా ఈ జీవితానికి అని మీరు బాగా ఈ జన్మకి నా జన్మ సార్థకం అయింది అన్న సందర్భం ఏదైనా ఉందా?
ఉంది మేడం. అయితే ఒకటి మేడం గారు, ఏదో మధ్యలోనే వచ్చాను, మధ్యలోనే పాడేశాడు, ఏదో సడన్గా ఒక పాట పాడాడు, హైలైట్ హిట్ అయిపోయింది, సోషల్ మీడియాలో మంచి పేరు వచ్చిందని కాకుండా, నేను మన గవర్నమెంట్ కండక్ట్ చేసినటువంటి డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఈ జానపద పాటల పోటీల విభాగంలో ఫస్ట్ సెకండ్ విన్ అయ్యి నా టాలెంట్ ప్రూవ్ చేసుకుని తర్వాత ఈ టీవీ షోలు ఈటీవీ అవనివ్వండి, TV9 అవనివ్వండి, జీ తెలుగు కానీ, స్టార్ మా కానీ అన్నింటిలో చేశానండి, ప్రదర్శనలు ఇచ్చాను. అయితే నాకు బెస్ట్ కాంప్లిమెంట్ అప్రిషియేట్ చేసింది ఏదని అడుగుతున్నారు కదా మేడం గారు.
హ్మ్. హ్మ్.
నేను స్టార్ మాలో నేను బ్రహ్మానందం గారితో the great Telugu laughter challenge అని చెప్పి 2018 టైంలో నేను షో చేశాను మేడం గారు. బ్రహ్మానందం గారు జడ్జిగా మన స్టార్ మాలో వచ్చేదండి.
హ్మ్.
అందులో బ్రహ్మానందం గారు నన్ను పిలిచి ఆయన ఆ ఉత్తరాంధ్ర స్లాంగ్ మాట్లాడుతున్నాను కదా, ఆ అబ్బాయిని రమ్మను అని చెప్పి అన్నపూర్ణ స్టూడియోలో బ్రహ్మానంద గారు నన్ను పిలిచారండి.
హ్మ్.
అప్పుడు బ్రహ్మానంద గారు అన్నారు నాకు, రఘు బాగుంది భాయ్, ఏదో స్టైల్గా మాట్లాడేస్తాను, ఏదేదో కాకుండా నీ స్లాంగు నువ్వు కామెడీ చేస్తున్నప్పుడు ఆ రెప్పలు ఎగరేసి మాట్లాడుతావు కదా, నీ స్లాంగు ఆ నీ మేనరిజం సూపర్, గాడ్ బ్లెస్ you అని చెప్పి బ్రహ్మానందం గారు అలాంటి నా మహానుభావులు నన్ను పిలిచి ఇలాగే ఎదురుగా కూర్చొని నన్ను భుజం తట్టి అప్రిషియేట్ చేయడం అది జీవితంలో మరవలేను మేడం గారు. అది మాత్రం ఆ మహానుభావులు లాంటి వాళ్ళే ప్రదర్శన నన్ను అభినందించారని చెప్పి అది ఒకటి మాత్రం మర్చిపోలేను మేడం గారు.
అభినందించడం మీ జీవితంలో మర్చిపోలేని
మళ్ళీ చీపురుపల్లిలో నేను సమైక్యాంధ్ర టైంలో ప్రత్యేక హోదా టైంలో నేను చీపురుపల్లి కాంప్లెక్స్లో నేను ఒక ప్రదర్శన ఇస్తానండి. మా మాజీ పౌర విమానయాన శాఖ మంత్రి గారు, మన విజయనగరం పోస్కోట అశోక్ గజపతిరాజు గారు గురుగారు నన్ను పిలిచి నేను ఒక సాహిత్యంతో కూడినటువంటి పాటలు నేను స్టేజ్ మీద పాడుతున్నానండి. పాడుతుంటే నన్ను పిలిచి good vocabulary, good speech, bright future అని చెప్పి సార్ నన్ను అభినందించారండి.
అభినందించ.
ఆ టైంలో నేను ఎదుగుతున్న టైం అండి అది. నన్ను అభినందించడం అది ఒకటి నేను జీవితంలో మరవలేదు మేడం గారు. అది
మీరు అందరి కోసం పాట పాడతారు, మా తెలుగు వెబ్ ఛానల్ వాళ్ళ కోసం కూడా ఒక మంచి పాట పాడతారా?
తప్పకుండా మేడం గారు. ఈ మధ్య చేసిన ఆల్బమ్ సాంగ్స్లో ఒక 2 పాటలు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయండి. చాలా పాటలు ఉన్నాయి, కాకపోతే అందులో కొంచెం బాగుండేది పాడినిపిస్తాను. మా నాయుడంత నాయుడు కాదు కానీ పక్కింటి మోడికి అని చెప్పి ఆల్రెడీ మా అబ్బాయి కూడా పాడాడండి, మిలియన్ వ్యూస్ దాటే.
ఓకే,
అంతే, అలాగని వారసత్వంగా నేనేం కొనసాగించట్లేదు, నాన్న సరదాగా పాడుతానంటే నేను పాడించానండి మా అబ్బాయి రేవంత్ చేత. అయితే ఒక విషయం చెప్పాలి మేడం గారు, ఒక జానపద కళాకారుడుగా జానపదం ఎలా పుట్టిందంటే ఒక మాటలో అది కూడా చెప్పాలి.
చెప్పండి సార్.
ప్రముఖ వాగ్గేయకారులు గోరటి వెంకన్న సార్ ఒక మాట అంటారండి, జానపదం ఎలా పుట్టిందంటే సిన్నముల వర్ణముల సాంద్రత గంధముల పున్నాగ దృశన గన్నీరు పుంజరులు ఆకు పచ్చని లేత వగర వాసన వాత గుగురు పువ్వులు గాథ గులిబెందులు వలపోత పల్లె మొగ్గల చుక్కల మొగల రేకులు పురివిప్పిన చోట ఇంటి ముందు కొత్త వద్ద ఆవు పంచాంగం మీద జల్లే పట్టప శబ్దానికి పుట్టిందంటారండి జానపదం. అది అండి మన జానపదం ఉండే గొప్ప. అయితే పాట అండి, జేల్పురం మండలంలో హౌసింగ్ ఏఈగా చేస్తున్నాడు అబ్బాయి ఉమా మహేష్ అని తమ్ముడు. నేను ఒక బాణీని ఇస్తే ఉత్తరాంధ్ర బాణి అండి, ఆ ట్యూన్ నేను ఇస్తే తమ్ముడు రాయడం జరిగింది, నాతో కలిసి పాడడం జరిగింది. ఇంకా ఈ మధ్యకాలంతో బాగా ట్రెండింగ్లో ఉన్నాం.
బాగా ట్రెండింగ్ అండి
అది మన తెలుగు వెబ్ ఛానల్ మీకోసం ఈ పాటని.
మా కోసం.
నాయుడంటే నాయుడు కాదు నాయుడేడమ్మా, నా నాగుడేడమ్మా, వాడనికి బండి మీద వస్తున్నాడు ఏడక బుల్లము నీకు పర్వాలేదమ్మా. నాయుడంటే నాయుడు కాదు నాయుడేడమ్మా, నా నాగుడేడమ్మా, వాడెనక బండి మీద వస్తున్నాడు ఏడక బుల్లము నీకు పర్వాలేదమ్మా, పర్వాలేదమ్మా వాడు వచ్చేస్తాడమ్మా ముందులెట్టేస్తాడమ్మా. నాయుడంటే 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 నాయుడు కాదు నాయుడేడమ్మా, నా నాగుడేడమ్మా, వాడెనక బండి మీద వస్తున్నాడు ఏడక బుల్లము నీకు పర్వాలేదమ్మా. అది
చాలా బాబా సార్, మీకు బాగా పేరు తీసుకొచ్చిన పాట లింగిడి లింగిడి, అది మా అందరి కోసం మీకు ఒక్కసారి.
అవును మేడం, తప్పకుండా మేడం. తరినానా తరినానా తాని తందన నానా, తరినానా తరినానా తాని తందన నానా, లింగ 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుముడి కుసుముడు కురియానంద మల్లెపూలు జలంగ శ్రీకాకుళం దండలు ఇరమన్ల గుర్తులు, నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరావా ఓ బాలిక. Thank you,
ఇంతవరకు చూశారు కదా మన రఘు గారి లైఫ్ జర్నీ. సార్కి ఇంకా మంచి మంచి అవకాశాలు రావాలని, అత్యున్నతమైన స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన Telugu web channel.
thank you madam గారు. ఇంత చక్కని అవకాశం కల్పించి మనం ఇంత చక్కని కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మన తెలుగు వెబ్ ఛానల్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you. జానపద గాయకుడిని, కోట బొమ్మల ప్లస్ లింగి లింగి ఫిల్మ్ సింగర్ అండి. అలాగే మన తెలుగు వెబ్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహిస్తారని కోరుతూ మీరు జానపద గాయకుడు.